గత ప్రభుత్వ హయాంలో ప్రజలు, రైతులు సుఖ సంతోషాలతో ఉన్నారని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి అన్నారు. నేడు సకాలంలో రైతులకు రుణమాఫీ, పెట్టుబడి సహాయం చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందన్నారు. దీక్షా దివాస్ సందర్భంగా జనగామలో మీడియాతో మాట్లాడారు. మాజీ సీఎం కేసీఆర్ ఆధ్వర్యంలో కొట్లాడి తెచ్చిన తెలంగాణలో నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులు అరిగోస పడుతున్నారన్నారు. రానున్న కాలంలో మళ్లీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారన్నారు.
అందరికీ తెలుసు, ఇవాళ మా జనగామ ప్రాంతంలో ఇంతకుముందు నీళ్ళు ఎట్లా ఉండేది, సాగునీళ్ళు ఇవాళ ఎట్లా ఉన్నది అని చెప్పేసి కూడా అందరూ గమనిస్తూ ఉన్నారు. ఆనాడు ఎంత పంట పండింది, ఇవాళ ఎంత పంట పండుతున్నది, ఎంతమంది ఇవాళ పంట కొంటున్నారు. ఇవాళ మేము ఏడు వేల ఐదు వందల కేంద్రాలు పెట్టి పంట కొనుగోలుని బ్రహ్మాండంగా చేసింది, పంటను అత్యధికంగా పండించింది, చెరువులని నింపింది, రిజర్వాయర్లు కట్టి నింపింది. ఈ జనగామ ప్రాంతం కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా ఒక కోటి ఎకరాలకు నీళ్లు ఇచ్చింది కేసీఆర్ గారు. ఇవాళ ఆ రిజర్వాయర్లు నింపడం చేత కావట్లే, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వడం చేత కావట్లే, పండిన పంటను కొనడం చేత కావట్లే, కొన్నదానికి బోనస్ ఇస్తామని చెప్పేసి బోగస్ మాటలు చెప్పిండ్రు. అదేవిధంగా వ్యవసాయ రంగాన్ని మొత్తం కూడా ఇవాళ సంక్షోభంలోకి నెట్టబడ్డది. పంట పండడానికి సహకారం లేదు, రైతు బంధు ఇవ్వట్లేదు, రైతు బీమా అందరికీ కూడా ఇవాళ కూలీలకు కూడా ఇస్తామని చెప్పేసి కూడా ఇవ్వట్లేదు, పంట పెట్టుబడికి మద్దతు ధర ఇస్తామని చెప్పేసి ఇవాళ పదిహేడు వందలు, పద్దెనిమిది వందలు, పంతొమ్మిది వందలకి అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. వ్యవసాయ రంగం మొత్తం కుదేలైంది. మొత్తం పెట్టిన చెట్లకు నీళ్లు పోయట్లేదు హరితహారం కింద. ఇవాళ ఉన్న కట్టల మీద కనీసం చెట్టు పెడితే దాన్ని కొట్టే అది వాళ్ళు లేరు. చెరువులో బాగు చేసుకుంటే వాటిని మళ్ళా కూడా ఖరాబ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా అన్ని రంగాల్లో, ఒక వ్యవసాయ రంగమే కాదు, ఇక స్కూళ్ళ పరిస్థితి చూసుకున్నట్లయితే వెయ్యి స్కూళ్ళు పెట్టిన కేసీఆర్ గారిని ఇవాళ ఆ గురుకులాలు ఉంటే కేసీఆర్ గారు అందులో అవపడతారు అని చెప్పేసి కేసీఆర్ గారిని మర్చిపోయే విధంగా ఇవాళ ఫుడ్ కూడా సరిగ్గా పెట్టట్లేదు. కాబట్టి దయచేసి చిన్న పిల్లలతో రాజకీయాలు చేయకండి. రెండు లక్షల మంది విద్యార్థులు తగ్గిపోయినరు. ఇవాళ దేశంలో ఎక్కడా లేని విధంగా వెయ్యి గురుకులాలు పెట్టింది ఇలా కేసీఆర్ గారు. కనీసం మన భవిష్యత్తు, ఇవాళ దేశ భవిష్యత్తు కూడా ఇవాళ పిల్లలే. ఆ పిల్లలకు సరైన భోజనం పెట్టండి, సరైన విద్యను అందించండి అని చెప్పేసి మేము కోరుతున్నాం. అన్ని రంగాల్లో ఫెయిల్ అయినా ఇవాళ ఈ ప్రభుత్వాన్ని అందరు కూడా తులనాడుతున్నారు, అందరు ఎదురు చూస్తున్నారు. అసలు ఎన్నికలు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి సంవత్సరంలోనే ఇవాళ పది సంవత్సరంల అభివృద్ధి మేం చేస్తే పది సంవత్సరంల అభివృద్ధిని పది నెలల్లోనే ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసింది. కాబట్టి ఈ విధ్వంసానికి అడ్డుకట్ట వేసే విధంగా ఖచ్చితంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. చివరిగా ఒకటే మాట్లాడుతున్నాం, ఇవాళ రైతుల భూములను, గిరిజనుల భూములను, ఇవాళ అత్యంత తక్కువ భూమి కలిగి ఉన్న గిరిజనుల భూములను లాక్కోవాలని చూస్తే లగచర్ల ఏమైందో చూసినాం. లగచర్లలో తోక ముడిసింది ప్రభుత్వం, మన మీద కేసులు పెట్టింది, రైతుల మీద గిరిజనుల మీద కేసులు పెట్టింది. నిన్న ఆదిలాబాద్లో ఇథనాల్ పరిశ్రమ కూడా మహిళలందరూ ఏకమై వస్తే అక్కడి నుంచి కూడా ఇథనాల్ పరిశ్రమను కూడా మొత్తం విరమించుకున్నది. ఇవాళ పరిశ్రమలు పెట్టవద్దని మేము చెప్పట్లే. ఇవాళ పరిశ్రమల ద్వారా ఏదైతే పొల్యూషన్ వస్తుందో దాన్ని తగ్గించమని చెప్పేసి కోరుతున్నాం. అటువంటి వాటిని ఎక్కడైతే నిర్దిష్ట స్థలాల్లో పెట్టమని కోరుతున్నాం. అన్ని రంగాల్లో విఫలమైన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ పునరాలోచించుకోవాలి, సమీక్ష చేసుకోవాలి, ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగించాలని చెప్పి మేము కోరుతున్నాం. పదిహేను సంవత్సరాల క్రితం తెలంగాణ సాధన కోసం తెలంగాణ ఉద్యమకారునిగా ఉండి తెలంగాణ సాధించిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేసీఆర్ గారు చేసిన ఆమరణ నిరాహార దీక్ష మొత్తం ప్రజానీకాన్ని ఒక దగ్గర చేర్చింది. అనేక సంఘాలను, కుల సంఘాలు కావచ్చు, వృత్తి సంఘాలు కావచ్చు, అనేక రాజకీయ పార్టీలు కావచ్చు, వ్యక్తులు, శక్తులు ఒక బ్రహ్మాండమైన ఒక నదిలాగా మొత్తం కూడా చేసిండు. మొత్తం కూడా ఒక నదీ ప్రవాహంలాగా ఈ యొక్క పోరు ప్రవాహం ఆనాడు మొదలుపెట్టిండు. తాను చేసిన పదకొండు రోజుల దీక్ష వలన మొత్తం గ్రామ గ్రామాన ప్రతి విద్యార్థులు కావచ్చు, రైతులు కావచ్చు, కర్షకులు కావచ్చు, కార్మికులు కావచ్చు, మేధావులు కావచ్చు, మొత్తం ఏకమై తెలంగాణ మొత్తం ఏకం చేసి తెలంగాణ రావడానికి ఆనాడు అది ఒక భూమికలాగా పనిచేసింది. ఆ తదనంతరం జరిగిన నాలుగు సంవత్సరాల పోరాటం కూడా మొదటి పది సంవత్సరంలో ఒక ఎత్తు అయితే ఆ తర్వాత జరిగిన నాలుగు సంవత్సరాల పోరాటానికి అమరణ నిరాహార దీక్షని ముఖ్యమైంది. ఆ అమరణ నిరాహార దీక్ష చేపట్టబట్టుకునే మనకి ఇవాళ అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ అనేక పార్టీలు కలిసి రావడం జరిగింది. అందువలన ఇవాళ తెలంగాణ రావడం జరిగింది. కాబట్టి తెలంగాణ తీసుకొచ్చిన కేసీఆర్ గారి దీక్షను ఈరోజు మేము గుర్తు చేసుకుంటూ వారు చిరకాలం వర్ధిల్లాలని, తెలంగాణ తెచ్చుకున్న దాన్ని ఈ అభివృద్ధి కొనసాగాలని చెప్పేసి కూడా మొత్తం ఇవాళ తెలంగాణ శ్రేణులు, తెలంగాణ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆ యొక్క దీక్షా దివస్ జరుపుకుంటా ఉన్నాం. దీక్షా దివస్ సందర్భంగా పద్నాలుగు సంవత్సరాల పోరాటం కావచ్చు, పది సంవత్సరాల అభివృద్ధిని కూడా ఖచ్చితంగా అందరూ నెమరు వేసుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ యొక్క దీక్షా దివస్ అనేది పది సంవత్సరం జరుపుకుంటాం. తెలంగాణ ఉన్న నిరా రోజులు కేసీఆర్ ఉంటారు. కేసీఆర్ యొక్క దీక్షా దివస్ కూడా గుర్తు చేసుకుంటామని తెలియజేస్తాం.